A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
ఘనంగా తుని వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం. కాకినాడ జిల్లా తుని వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన స్థానిక అతిథి ఫంక్షన్ హాల్లో జరిగిన కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు విచ్చేయగా అతిథిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరయ్యారు. మార్కెట్ కమిటీ చైర్మన్ బాధ్యతలు స్వీకరణకు ముందు చైర్మన్ అంకారెడ్డి రమేష్ కొత్తపేటలోని వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మార్కెట్ యార్డుకు డైరెక్టర్లతో కలిసి వెళ్లిన చైర్మన్ రమేష్ సంతకం చేసి సీనియర్ నేతలు చింతమనేని అబ్బాయి, గాడి రాజాబాబు, దంతులూరి చిరంజీవిరాజు సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. అనంతరం అతిథి ఫంక్షన్ హాల్లో పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం కూటమి శ్రేణుల ఆనందోత్సవాల మధ్య అట్టహాసంగా జరిగింది. ముందుగా సభ అధ్యక్షురాలు Yanamala Divya, market committee chairman Ankareddy Ramesh N T R విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం chairman Ankareddy Ramesh, vice chairman Addepalli Janaki మిగతా పాలకవర్గ సభ్యులతో ఎమ్మెల్యే యనమల దివ్య ప్రమాణ స్వీకారం చేయించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారము అంకంరెడ్డి సత్య వెంకట సూర్యనారాయణ అనే రమేష్ అని నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
తుని ప్రకటిత ప్రాంత పరిధిలో
తుని ప్రకటిత ప్రాంత పరిధిలో
గల పాలక వర్గమునకు
గల పాలక వర్గమునకు అధ్యక్షునిగా
అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు ఈరోజు ఇరవై ఆరు ఇరవై ఇరవై ఐదున
పదవీ బాధ్యతలు ఈరోజు ఇరవై ఆరు ఇరవై రెండు వేల ఇరవై ఐదో తారీఖున
స్వీకరించుచున్నాను.
స్వీకరించుచున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ తుని పరిధిలో
తుని పరిధిలో గల ప్రకటిత ప్రాంతంలోని
గల ప్రకటిత ప్రాంతంలోని
రైతులు మరియు వ్యాపారులకు
రైతులు మరియు వ్యాపారులకు
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము
పంతొమ్మిది అరవై ఆరు మరియు బైలాలకు లోబడి పూర్తి సేవలు అందించగలగనని
పూర్తి సేవలు అందించగలనని
ఇందు మూలముగా దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ఇందు మూలముగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందరూ ఒకే.
ఓకే. ఇప్పుడు వైస్ చైర్మన్ గారి ప్రమాణ స్వీకారము. ఆంధ్రప్రదేశ్
అద్దేపల్లి జానకి గౌరి అనే నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
తుని ప్రకటిత ప్రాంత పరిధిలో
తుని సంస్కృతిక ప్రాంత పరిధిలో
పాలక వర్గమునకు
పాలన వర్గమునకు ఉపాధ్యక్షునిగా
ఉపాధ్యక్షునిగా పదవీ బాధ్యతలు
పదవి బాధ్యతలను
ఈరోజు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున
ఈరోజు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున స్వీకరించుచున్నాను.
స్వీకరించుచున్నాను. వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ తుని పరిధిలో
తుని పరిధిలో గల ప్రకటిత ప్రాంతములోని
గల ప్రకటిత ప్రాంతములోని
రైతులు మరియు వ్యాపారులకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము
రైతులు మరియు వ్యాపారులకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము
పంతొమ్మిది బైలాలకు లోబడి
మరియు బరియాలకు లోబడి
ప్రభుత్వ పరముగా
ప్రభుత్వ పరముగా
పూర్తి సేవలు
పూర్తి సేవలు
అందించగలనని ఇందు మూలముగా దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
అందించగలనని ఇంది మూలముగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సభ్యులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వ్యవసాయ మార్కెటింగ్ ఆదేశించే ఉత్తర్వు ఉత్తర్వులకు అనుగుణముగా నడుచుకుంటానని, తుని వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి మరియు రైతు సేవ.
ఆగు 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 బంగారం ఆగు. ఆ. ఒరే తమ్ముడు, నువ్వు అందాక ఉండరా, మాకు ఇబ్బంది.
ఇప్పుడు మన అభిమాన నాయకులు యనమల రామకృష్ణుడు గారు, యనమల దివి.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమిష్టి నిర్ణయాలతో పాలకవర్గం ఒకే మాటపై నిలిచి రైతుల సంక్షేమానికి కృషి చేయాలన్నారు. ముఖ్య అతిథి యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ నూతన పాలకవర్గ కూర్పులో కూటమికి సముచిత స్థానం కల్పించామన్నారు. పాలకవర్గం ఆదాయ వనరులను సమీకరణ చేసుకుని మార్కెట్ యార్డ్ను అభివృద్ధి చేయాలన్నారు. ప్రభుత్వ పరంగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుల్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరు వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, నార్ల భువనసుందరి, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, వెలగా వెంకటకృష్ణారావు, పోతల సూరిబాబు, మేడపురెడ్డి జోగుబాబు, షేక్ నవాబ్ జానీ, అంగారెడ్డి బుల్లిబాబు, బోడపాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మన కమిటీని అభినందించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారు, అశోక్ బాబు గారు, అదేవిధంగా చైర్పర్సన్ గారు, మిగతా నాయకులు నగేష్ గారు, అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎంచేతంటే రమేష్ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకుని తెలుగుదేశం పార్టీలో ఉంటూ అనేక రకాలైనటువంటి పార్టీకి సేవలు చేసినటువంటి వ్యక్తిగా ఆయన్ని చైర్మన్గా మన పార్టీ నియమించింది. ఆ నియమించినటువంటి సందర్భంలో ఆయనతో పాటు కూడా మరికొంతమందిని కూటమి నాయకుల్ని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వీళ్ళందరినీ కూడా మన పార్టీ నియమించడం జరిగింది ఈ యొక్క మార్కెట్ యార్డ్ కమిటీకి. ఎంచేతంటే ఎప్పుడు కూడా ఇంతకుముందు అయితే మన పార్టీ ఒకటే ఉన్నప్పుడు మనమే నామినేట్ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత కూటమి నాయకులు కూడా చాలా కష్టపడ్డారు. మన వాళ్ళు ఎంతైతే కష్టపడ్డారో అంతగా డబ్బులు కష్టపడ్డారు. కూటమిలో ఉండేటువంటి జనసేన కానీ అదేవిధంగా బీజేపీ కానీ చాలా కష్టపడ్డారు. మనతో పాటు కూడా సమానంగా వాళ్ళు గుర్తించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు కూడా సముచితమైనటువంటి స్థానాన్ని మనం కల్పించగలిగాం. మన తెలుగుదేశం పార్టీ తరఫున చైర్మన్ అయితే ఆనరరీ చైర్మన్ ఎమ్మెల్యే గారు ఉంటారు. అదేవిధంగా వైస్ చైర్మన్ జనసేనకు ఇచ్చినటువంటి ఘనత మనదే అనేది కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. బాలాజీకి ఇవ్వాలనుకున్నాం, కానీ మార్కెట్ యార్డ్లో ఇప్పుడు రిజర్వేషన్స్ పెట్టారు. ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఇవ్వాలి, అదేవిధంగా ఎస్సీలకు ఇవ్వాలి, ఎస్టీలకు ఇవ్వాలి, బీసీలకు ఇవ్వాలి, ఓసీలకు ఇవ్వాలి. అంటే చాలా పెద్ద తతంగం పెట్టారు మన పార్టీలో. ఎంచేతంటే అన్ని కులాలను కలుపుకోవాలన్నటువంటి ఉద్దేశంతో, అన్ని విధాలుగా కలుపుకోవాలన్న ఉద్దేశంతో మైనారిటీస్ కూడా ఈ సంవత్సరం కొత్తగా పెట్టారు. అందుకే మైనారిటీస్ నుంచి జనసేనకు సంబంధించినట్టు రబానీని పెట్టారు, తాళ్ళూరు తాళ్ళూరు గ్రామం. అంచేత ఇంత అంటే చాలామంది అనుకుంటారు వాళ్ళేనా మేము లేవా నామినేషన్ అనుకుంటారు. అలా కాదు, దీంట్లో ఉండేటువంటి చిట్కాలు చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఫ్రీగా ఉండేది, ఎవరికి కావాలంటే వాళ్ళు చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే అన్ని కులాలు రావాలి, అన్ని మతాలు రావాలి, మగవాళ్ళు రావాలి, ఆడవాళ్ళు రావాలి, చదువుకున్నటువంటి వాళ్ళు రావాలి, యువకులు రావాలి అనే విధానంతో మన సూత్రాలు పెడితే ఆ సూత్రాలకు అనుగుణంగానే మనం సెలెక్ట్ చేసాం. సెలెక్ట్ చేసి మనం పంపిస్తే గవర్నమెంట్ అపాయింట్మెంట్స్ ఇచ్చింది, వాళ్ళందరినీ కూడా నామినేట్ చేశారు. అంచేత మాకు రాలేదు వాళ్ళైనా గొప్పవాళ్ళు అని అనుకోవద్దు మీరెవరు. మీకు అందరికీ ఈ సందర్భంగా మనం చేయాలి, తెలుగుదేశం పార్టీ తరఫున దాదాపు ఏడు వంద ఏడు వేల మందికి పదవులు వచ్చాయి. ఎక్కడ బూత్ స్థాయి దగ్గర నుంచి, యూనిట్ స్థాయి దగ్గర నుంచి, ఏఎస్ఎస్ స్థాయి దగ్గర నుంచి, రేపు మళ్ళీ మండల కమిటీలు వేసాం. అదేవిధంగా జిల్లా కమిటీలు కొంత పంపిస్తే కొంతమందిని పంపిస్తాం, స్టేట్ కమిటీ కొంతమందిని పంపిస్తాం. అంచేత పంపించిన వాళ్ళే గొప్పని అనుకోక్కర్లేదు. ఎవరైతే పార్టీకి కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే లాయల్గా ఉంటారో, ఎవరైతే నమ్మకస్తులుగా ఉంటారో పార్టీ వాళ్ళనే నామినేట్ చేస్తారు తప్ప ఎవరికి మామూలుగా ఆటలాడే వాళ్ళకి ఎవరికి చేయదు. ఇది చాలామంది గుర్తుంచుకోవాలి. ఈనాడు పార్టీలో నేను ఎందుకు నలభై మూడు సంవత్సరాలు ఉండను ఉండగలిగానంటే పార్టీ నమ్ముకున్నా, పార్టీకి లాయల్గా ఉన్నాం, నాయకుడికి లాయల్గా ఉన్నాం. అందుకని అప్పుడు ఆనాడు ఎన్టీ రామారావుకి లాయల్గా ఉన్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడుకి లాయల్గా ఉన్నాం. రేపు ఇంకో నాయకత్వం వస్తే ఆ నాయకత్వం కూడా మీ అందరినీ కూడా అప్పచెప్పాలనే ఉద్దేశంతో యువతలందరినీ యువకులందరినీ ఈనాడు నాయకత్వంలో తయారు చేస్తున్నాం. అంత అంతకాలం అంతకాలం కూడా మనమే ఉండాలనేది ఏమీ లేదు. అందుకనే నేను మొదటి నుంచి వాదిస్తున్నా, యువతను ముందుకు తీసుకురావాలి. ఏ పార్టీ అయినప్పటికీ కూడా యువత ముందుకు రావాలనే ఉద్దేశంతోనే యువకులకి ఎక్కువ స్థానాలు ఇస్తున్నాం. అదేవిధంగా దానికి కూడా మహిళలకి ఎక్కువ స్థానాలు ఇస్తున్నాం మన మనం రికమెండ్ చేసే దాంట్లో కూడా. అందుచేత కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, కానీ పార్టీ పదవులు మాత్రం దాదాపు మన నియోజకవర్గంలో ఏడు వేల మందికి వస్తాయి, ఇంకా ఎక్కువే వస్తాయి. దాంట్లో చాలామంది ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మా ఉంటే మూడు వేలు ఉంటారు, కానీ రాని వాళ్ళకి కూడా పదవులు వస్తాయి. అంచేత మీకు ఏం పదవుల గురించి ఏం బాధపడద్దు, పదవులు అన్నీ వస్తాయి. పదవి కంటే ముఖ్యం పదవి రావడం ముఖ్యం కాదు, పదవి వచ్చిన తర్వాత నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. అంటే ఈనాడు రమేష్ అయ్యాడు, అదే ఆయనతో పాటు డైరెక్టర్స్ అయ్యారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మనందరి తరఫున అభినందనలు తెలియపరుస్తున్నాం.
డైరెక్టర్లు అందరికీ కూడా నా ప్రత్యేక శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా. ఇవాళ వాళ్ళు ఎంతో కష్టపడి పార్టీలో ఎప్పటి నుంచో కష్టపడి నిజాయితీగా ఉన్న వారికి వాళ్ళ తెలుగుదేశం పార్టీ వారిని గుర్తిస్తుందన్న దానికి ఇదే నిదర్శనం. ఇవాళ వాళ్ళు డైరెక్టర్ గా అలాగే చైర్మన్ గా ఎన్నుకోబడడానికి ఇదే నిదర్శనం. మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను, మీరందరూ కష్టపడి పనిచేస్తే ఎప్పటికైనా ఉన్నత పదవులు, ఉన్నత శిఖరాలు అందుకుంటారని నేను మీతో ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అలాగే వీరందరూ కూడా ఎప్పటి నుంచో ప్రజాసేవలో వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో ఉన్నారు. నాకన్నా ముందే నాన్నగారితో వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఇవాళ వారికి ఈ పదవులు అప్పగించి మేము ఇవాళ ఇవాళ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, కూటమి కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ ఈ పదవులు ఇచ్చి స- సత్కరించింది వారందరినీ కూడా. అలాగే మార్కెట్ యార్డ్కి వస్తే మార్కెట్ యార్డ్ రైతులందరికీ ఒక దేవాలయం లాంటిది. మనమైతే మనకి ఎప్పుడైతే మంచి జరగాలని మనం ఒక దేవాలయానికి వెళ్తామో, అలాగే రైతన్నలు వారు పండించిన పంటలకు మంచి ధర రావాలని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళ మార్కెట్ యార్డ్కి వస్తారు. వీరందరికీ రైతులందరికీ తగిన న్యాయం వీరందరి పరిపాలనలో ఉంటుందని, వాళ్ళందరికీ తగిన మార్కెట్ ధర వారికి వారి పంటలకి అందుతుందని, దళా దళారులని అరికడతారని, అలాగే రైతులకి ఈ పాస్ ఫెసిలిటీ ఏదైతే ఉందో, డిజిటల్ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో, మొబైల్ యాప్ ఏదైతే ఉందో, అవన్నీ వెసులుబాటుగా వాళ్ళందరికీ వెసులుబాటుగా ఉంటాయని వారందరికీ అర్థం చేపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీరందరి సేవలో రైతన్నలు చాలా ఆనందంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే తుని ఎమ్మెల్యేగా నా పూర్తి సహకారం వీరందరికీ అలాగే మా యార్డ్కి మొత్తానికి ఉంటుందని నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తుని.
అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి విశేషమైనటువంటి వేదిక, ఒక మంచి కార్యక్రమం, రైతులందరికీ కూడా సంబోధించినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఒక రైతు కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, మంచి వ్యక్తి, అందరికీ కూడా అందుబాటులో ఉంటూ మరి అనేక రకాలైన సేవలు అందించేటువంటి మంచి వ్యక్తిని వారు మన మార్కెట్ కమిటీ చైర్మన్గా గౌరవనీయులు పెద్దలు రామకృష్ణ గారు ఎంపిక చేయడం అనేది చాలా హర్షదాయక విషయం. మరి మీకు ఒక గురుతరమైన బాధ్యతని వారు మీకు అప్పచెప్పడం జరిగింది. ఆ బాధ్యతని వారి యొక్క సూచనలు, ప్రభుత్వం యొక్క సహకారంతో ఆ మార్కెట్ కమిటీని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ రైతులకు అన్ని రకాలుగా ఉపయోగపడుతూ మంచి పేరు ప్రఖ్యాతులతో ఆ యొక్క మార్కెట్ కమిటీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ నూతనంగా పాలకవర్గం చేపట్టినటువంటి కార్యవర్గాన్ని మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
దేశం కోసం కాపలా కాస్తున్నటువంటి సైనికులు ఎంత ముఖ్యమో తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, కార్యకర్తలు ఎంత ముఖ్యమని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కార్యకర్త అనేవాడు ఉంటే పార్టీలు నిలబడతాయి. అటువంటి ఈ తుని నియోజకవర్గంలో.
నీతికి నిజాయితీకి పనిచేసినటువంటి పార్టీ కార్యకర్తలు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈవేళ తెలుగుదేశం పార్టీ తోటి పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెట్టి స్థాపించినప్పటి నుంచి యనమల రామకృష్ణుడి గారు సంపాదించుకున్న అభిమానంతో, ఆప్యాయతతోటి ఈ రోజు కార్యకర్తల పార్టీలు మారకుండా ఈ రోజు పార్టీ వెంట నడుస్తున్నారు. అలాగే కొత్తగా పెట్టిన జనసేన పార్టీ అవనివ్వండి, బీజేపీ పార్టీ అవనివ్వండి, ఎంతో అంకిత భావంతో, కమిట్మెంట్ తోటి ఈ రోజున ప్రాణాలకు తెగించి పోరాడి మన ప్రభుత్వం మనం గెలడం గెలవడంలో కూడా ముఖ్య పాత్ర పోషించారు. ఈ రోజు రమేష్ గారికి వచ్చాయి, పద్నాలుగు మంది డైరెక్టర్లకు ఇచ్చారు. మనకి పదవి రాలేదని బాధపడకూడదు. వాళ్ళకి డైరెక్టర్లుగా ఇచ్చినా, రమేష్ గారికి చైర్మన్ గా ఇచ్చినా, మనందరికీ మీ అందరికీ ఆ పదవులు వచ్చినట్టే భావించాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం నాయకులు గతానికి భిన్నంగా, గతానికి ధీటుగా, మిగతా పార్టీలకు ధీటుగా కష్టపడిన వాడిని వాడు ఆస్తిపరుడా నిరుపేదన్నది చూడకుండా పార్టీలో సంపాదించుకున్నటువంటి నిజాయితీని చూసి, పార్టీకి ఉన్న కమిట్మెంట్ చూసి పదవులు వస్తాయి తప్ప రికమెండేషన్ తోటి మనకు కూడా తెల్ల బట్టలు తిరిగి రోజుల్లో రావని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా నీతి నిజాయితీతో ఉండాలి. కొంతమంది నాయకులు ఉన్నారు, మన అవతల పార్టీ వాళ్ళని కూడా లోపాకారిగా మాట్లాడుకుంటే రేపు పంచాయతీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు ఈజీగా నెగ్గుదామని కొంతమంది తప్పుడు రూట్లు తొక్కుతున్నారు. మీ క్యారెక్టర్ పాడు చేసుకుంటారు, మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు. వైఎస్ఆర్ పార్టీ అనేవాడికి పని జరగకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్త కష్టపడ్డవాడు ప్రతి గ్రామంలో సర్వీస్ చేసి మన పార్టీ కష్టపడ్డ కార్యకర్తలు కానీ జనాలు కానీ అందరినీ సర్వీస్ చేసినట్లయితే రేపు పదవులు మీకు వరిస్తాయి, ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు, పార్టీ పరువు నిలబడుతుంది. జనసేన అవని, బీజేపీ అవని, తెలుగుదేశం పార్టీ అవని పార్టీ బాధ్యతలు మీరు మొయ్యాలి. యనమల దివి గారికి టీముగా తయారవ్వాలి. మనం అందరూ కూడా యనమల దివి గారికి చేదోడు వాదోడుగా ఉండాలని మూడు పార్టీ వారిని కోరుతూ.
పార్టీని నడిపిస్తున్నాను. దాన్ని గుర్తించి మా పెద్దలు, మా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు నాకు ఈ పదవి కట్టబెట్టినందుకు వారికి పాదవందనం చేస్తూ చేసుకున్నాను. అలాగే రేపు రాబోయే రోజుల్లో మార్కెట్ యార్డు ద్వారా వ్యవసాయదారులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎటువంటి సహాయ సహకారాలున్నా మన ఎమ్మెల్యే గారి ద్వారా, మన రామకృష్ణ ద్వారా వారికి సేవలు అందిస్తారని తెలియజేసుకుంటూ, అలాగే మనకి మార్కెట్ యార్డు చూస్తే చాలా మందికి బాగా శానిటేషన్ వ్యవస్థ చాలా దరిద్రంగా ఉంది అక్కడ. దాన్ని మన ఎమ్మెల్యే గారికి రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్లి రాబోయే రోజుల్లో దాన్ని బాగా చేస్తానని మీ అందరి పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ మార్కెట్ యార్డ్ని డెవలప్ చేయాలని రామకృష్ణ గారిని, ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవర్ గ్రీన్ డెమోక్రేట్ గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారికి మరియు అశోక్ బాబు గారికి, తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు, ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రమేష్ గారికి మరియు డైరెక్టర్స్ కి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవానికి ఇక్కడికి విచ్చేసిన అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు రామకృష్ణ గారికి, మన దివ్య మేడం గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు గారికి, ఇతర పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మహోత్సవం అనేది ఉత్సవంలా చేసుకునే విధంగా నియోజకవర్గం నుంచి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా రమేష్ గారు నియమించడం, అలాగే డైరెక్టర్లు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా రమేష్ గారి ఆధ్వర్యంలో వ్యవసాయదారులకి, రైతులకి అందరికీ మంచి జరగాలని, తద్వారా మీరందరూ కూడా ఇబ్బంది పడకుండా ఏ సమస్య ఉన్నా రమేష్ గారి దగ్గర తీసుకొస్తే పరిష్కరించే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.